ప్రజల విశ్వాసాన్ని పూర్తిగా కోల్పోయిన కాంగ్రెస్ పార్టీ అధినేత రాహుల్ గాంధీ ఎన్నికల వ్యవస్థపై చేసిన ఆరోపణలు ఆడలేక మద్దెల ఓడన్నట్లు ఉన్నాయని రాష్ట్ర బీజేపీ అధికార ప్రతినిధి జల్లి మధుసూదన్ విమర్శించారు. తిరుపతి ప్రెస్ క్లబ్లో శనివారం ఉదయం మీడియా సమావేశంలో జల్లి మధుసూదన్ మాట్లాడుతూ ప్రధాని నరేంద్ర మోదీ నాయకత్వంలో దేశం గత దశాబ్ద కాలంగా అభివృద్ధి పథంలో నింగిని చేరిందని, ప్రపంచం భారతదేశాన్ని గౌరవంగా చూస్తోందని తెలిపారు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అందించిన రాజ్యాంగం ప్రపంచంలోనే అత్యంత పటిష్టమైన ప్రజాస్వామ్య పునాది అని పేర్కొన్నారు. రాహుల్ గాంధీ చేస్తున్న ఆరోపణలు రాజ్యాంగాన్ని అవమానపరిచే వాటివేనని ఆయన ఆక్షేపించారు. హర్యానాలోని ప్రధాని మోదీ నాయకత్వంలో జరుగుతున్న అభివృద్ధి రాహుల్ గాంధీ కంటికి కనిపించకపోవడానికి కారణం అభివృద్ధి అంటే ఏమిటో ఆయనకే తెలియదని ఎద్దేవా చేశారు. హర్యానా ప్రజలు మోదీ పాలనా దక్షత తెలుసుకుని బీజేపీకి పూర్తి మద్దతునిచ్చారని, అది చూసి ఓర్వలేకే అందుకే కాంగ్రెస్ ఆందోళనలో ఉందని ఆయన విమర్శించారు. దశాబ్ద కాలంగా ప్రజలు కాంగ్రెస్ పార్టీని ప్రతిపక్షానికే పరిమితం చేయగా రాహుల్ గాంధీ ఇంకా నిద్రావస్థలో ఉన్నారని వ్యంగ్యంగా వ్యాఖ్యానించారు. ప్రతిసారి బీజేపీ ఘన విజయం సాధించినప్పుడు రాహుల్ గాంధీ ఈవీఎంలపైన, దొంగ ఓట్లపైన తప్పుడు ఆరోపణలు చేయడం ఆయనకు అలవాటుగా మారిందన్నారు. బీజేపీ మోదీ అంటే పారదర్శకత, కాంగ్రెస్ అంటే అవినీతి, కుంభకోణాలు, కుతంత్రాలు అని జల్లి మధుసూదన్ తేల్చి చెప్పారు. ఈవీఎంల వ్యవస్థ అమలులో ఉన్న సమయంలో కాంగ్రెస్ విజయాలు సాధించినప్పుడు ఆయనకు ఎటువంటి అనుమానాలు రాలేదని, ఇప్పుడు ఎందుకు అనుమానాలు వస్తున్నాయో రాహుల్ గాంధీ వివరించాలన్నారు. భారతదేశ ప్రజాస్వామ్యాన్ని మరియు రాజ్యాంగాన్ని అవమానపరిచిన రాహుల్ గాంధీ తక్షణం దేశ ప్రజలకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. నరేంద్ర మోదీ నాయకత్వంలో భారతదేశం ప్రపంచంలోనే సూపర్ పవర్గా మారుతోందని ఆయన ఉద్ఘాటించారు. ఈ విలేకరుల సమావేశంలో కె శ్రీధర్, పొనగంటి భాస్కర్, జయంత్ కుమార్, నాగేంద్ర, రాజ్కుమార్, పలువురు బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
గత శతాబ్ద కాలంగా ప్రజలు భరించరాని వేధింపులతో స్వతంత్రం వచ్చిన కాడి నుంచి రాష్ట్రంలో ఒక అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీని రెండు తెలుగు రాష్ట్రాల్లో ఏ విధంగా బహిష్కరించారో మనకి, ప్రజలకి, ఇక్కడున్న వ్యవస్థలకి అన్నిటికీ తెలిసిన విషయమే. కాకపోతే ఈ మధ్య కాలంలో ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత, ఎలక్షన్స్ ముందో లేకపోతే ఏదైనా వాళ్ళకి నిద్రావస్థల్లోంచి లేచి నిలబడిన తర్వాత, అంటే మెలుగు వచ్చిన తర్వాత కొన్ని విషయాలు గుర్తుకొస్తున్నాయి. మీరు మన ప్రజలందరూ విశ్వాసాన్ని కోల్పోయినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ, దానికి అధినేత అయినటువంటి రాహుల్ గారు ప్రజాస్వామ్య వ్యవస్థపై ప్రజల ఎన్నికల విషయాలలో చేస్తున్నటువంటి విమర్శలు ఆడేదానికి చేతకాక మధ్యల మీద పడినట్టు ఈరోజు మొత్తం దేశంలో ఉన్న ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగాన్ని అవమానించే విధంగా ఆయన మాట్లాడటం విడ్డూరంగా ఉంది.
ఒక మాటలో చెప్పాలంటే ఈ రోజు మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు అట్లా ఆర్థికంగా కానీ అభివృద్ధి పరంగా కానీ ప్రపంచ దేశాలతో పోటీ పడుతూ మన స్థానాన్ని ఎక్కడో పదో పదహైదో స్థానంలో ఉన్న వాళ్ళు ఇప్పుడు ఐదు నాలుగు స్థానంలో ఉన్నాం. ఇంకొక రెండు మూడు సంవత్సరాల్లో ఇది మూడు స్థానానికి ఖచ్చితంగా వెళ్లి తీరుతుంది అని అందరూ ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. అదే కాకుండా ప్రపంచ దేశాలందరూ కూడా భారతదేశాన్ని, భారతదేశ ప్రజల్ని గౌరవిస్తున్నారు. మీకు తెలుసో తెలీదు, ఇంతకుముందు గతంలో మన దేశస్తులు కానీ మన రిప్రజెంటేషన్స్ కానీ ఎవరైనా ఒక దేశానికి వెళ్ళి భారతదేశం గురించి భారతదేశం గురించి మాట్లాడేటప్పుడు వాళ్ళకి అంత గౌరవం ఇచ్చేవాళ్ళు కూడా కాదు. నమస్కారం పెడితే ప్రతి నమస్కారం పెట్టే సంస్కారం కూడా కాదు. షేక్ హ్యాండ్ ఇస్తే అసలు ఇట్లా చూసేవాళ్ళు. ఈ రోజు మన భారతదేశం నుంచి ఎవరైనా సరే ఏ స్థాయి నాయకుడు వెళ్ళినా, ప్రజలు వెళ్ళినా కూడా అక్కడ పనిచేసే ఎంప్లాయీస్ కానించి టాక్సీ డ్రైవర్ల కానించి కూడా మీరు భారతదేశం నుంచి వచ్చారా, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారా మీ ప్రధానమంత్రి, ఆయన బాగున్నారని అడిగే స్థాయికి తీసుకెళ్లినటువంటి ఘనత భారతీయ జనతా పార్టీది, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. అదే కాకుండా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగం ప్రపంచ దేశాల్లోనే పటిష్టమైన బలమైన రాజ్యాంగాన్ని రచించి ఒక ప్రజాస్వామ్య దేశానికి కావాల్సినటువంటి అన్ని రకాల హక్కుల్ని ఇచ్చారు. సో అంత పటిష్టమైన రాజ్యాంగాన్ని ఈరోజు హేళన చేస్తూ అవమానం చేస్తూ రాహుల్ గాంధీ మాట్లాడే మాటలు చాలా విడ్డూరంగా ఉన్నాయి. ఎందుకంటే మొన్న ఈ మధ్య మూడు నాలుగు రోజుల క్రితం హర్యానా ఎలక్షన్ లో ఇరవై ఐదు లక్షల ఓటర్లు దొంగ ఓట్లు ఉన్నాయని దానికి ఒక మీడియా సమావేశం పెట్టి అవన్నీ సేకరించి ఓటర్ కార్డులో వేశాడు. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అక్టోబర్ నెలలో ఎనిమిదో తేదో పదో తేదీలో జరిగిన ఎలక్షన్స్ కి ఆల్మోస్ట్ ఆల్ సంవత్సరం నెల తరిగిన తర్వాత ఆయన నిద్రావస్థలో ఉన్నాడో లేదో నాకు మాకు అర్థం కావడం లేదు. ఇప్పుడు నిద్ర లేసారేమో, లేసాడు, పోతే లేస్తే లేసాడు. ఆ ఓటర్ కార్డులన్నీ తీసుకొచ్చి ఇరవై ఐదు లక్షల ఓట్లు దొంగ ఓట్లు అని చెప్తున్నాడు. అంటే ఎంతో మనం అందరం కూడా గౌరవిస్తున్న ప్రజాస్వామ్యాన్ని ఒక ఎత్తైతే ఎన్నికల సంఘం ఇది ఎవరి సొత్తు కాదు, ఎవరి తొత్తు కాదు, ఏ రాజకీయ పార్టీకి లొంగే విధానం కాదు. దానికి ఉన్న నియమ నిబంధనలు గాని అక్కడ ఉన్న అధికారులు గాని ఒక చీఫ్ జస్టిస్ స్థాయిలో ఉండే నాయకుల నుంచి ఎంతో అత్యున్నతమైన దేశ స్థాయిలో పనిచేసిన అధికారులు అందరూ కూడా ఈ రోజు ఆ స్థానంలో ఉంటారు. అలాంటి వ్యవస్థని ఈ రోజు ఆయన ఎంత హేళనగా చేస్తున్నాడంటే చేతగాని వాళ్ళ మారిగా, అసలు వీరికి ఏమి తెలియదు అన్నట్టుగా, మాకే అన్ని తెలుసునన్నట్టుగా అక్కడున్న ఎలక్షన్ వ్యవస్థ కింది స్థాయి, రాష్ట్ర స్థాయి, ఆ జిల్లా స్థాయి అధికారులు, అక్కడున్న ఎవరైతే ఎంప్లాయీస్ ని అందరినీ కూడా ఈ రోజు హేళన దిశలో మాట్లాడుతున్నాడు. అంటే ఎవరైనా ఒక ఎలక్షన్ లో కొన్ని నియమ నిబంధనలు ఉంటాయి. మనం ఓటర్ ఐడి తయారు చేసుకోవాలన్నా, లేక పక్క దేశాల నుంచి ఇక్కడికి వచ్చి అక్కడ ఓటర్ కార్డు ఉంటే ఇక్కడ ఓటర్ కార్డు కావాలన్నా, లేక డ్రైవింగ్ లైసెన్స్లు కావాలన్నా దీనికి కొన్ని నియమ నిబంధనలు ఉన్నాయి. సో ఈ నియమ నిబంధనలో ఆ ఎలక్షన్ లో ఎన్రోల్మెంట్ టైము, అలాగే అబ్జెక్షన్స్ టైము అని ఒక పరిధి ఉంటుంది, అంటే పరిధి, అలాగే కాల పరిధి కూడా ఉంటుంది. సో అబ్జెక్షన్ ఏమన్నా ఉంటే అబ్జెక్షన్ చేయమని చెప్తారు. అలాగే దానికి ఫైనల్ కూడా వాళ్ళు పత్రికా ప్రకటనతోనే కాకుండా అవేర్నెస్ క్యాంపులు పెట్టి కూడా ఎలక్షన్ కమిషన్ ఈ విధంగా పనిచేస్తున్న వ్యవస్థలో ఈ రోజు ఆయన తీసుకున్నటువంటి విధానం గాని, ఆయన మాట్లాడుతున్నట్టు విధానం ఎలా ఉందంటే యావత్ భారతదేశ ప్రజలందరినీ, ప్రజాస్వామ్యాన్ని, ఎలక్షన్ రంగాన్ని కూడా, రాజ్యాంగాన్ని కూడా అవమానించే పరిస్థితికి తీసుకొచ్చాడు. సరే, ఒప్పుకుంటాం, ఒకవేళ నువ్వే కరెక్ట్ అనుకుంటావు. ఇరవై ఐదు లక్షల ఓట్లు దొంగ ఓట్లు ఒక రాష్ట్రంలో చేశారంటే ఒకసారి ఎన్నికై బీజేపీ మీ ప్రకారమే గెలిచిందంటాం. మరి రెండోసారి గెలిచిందంటే, మరి మూడోసారి కూడా రాజ్యాధికారానికి వచ్చిందంటే దేశ చరిత్రలో హర్యానా రాష్ట్ర ప్రజలు ఇచ్చినటువంటి దేన్ని చూసి ఇచ్చారు? మోడీ గారి యొక్క పారదర్శకత, పార అంటే ట్రాన్స్పరెన్సీ, ఆయన తీసుకుంటున్న ఏమైనా కానీ ఎలాంటి అవినీతి లేకుండా ఆయన ప్రజల మద్దతు కూడగట్టుకొని పనిచేస్తుంటే ఈయన ఉలిక్కి పడి నిద్రలోంచి లేచి నో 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 ఇదంతా దొంగ ఓట్ల పని, మీకు రాజ్యాంగం ఇవ్వలేదు అని చెప్తే ఎంత హేళనంగా ఉందంటే అందరూ నవ్విపోతున్నారు. ఈయనకేమన్నా మతి సీమితం ఉందా లేదా? ఎందుకంటే కొన్ని విషయాలు ఒప్పుకోవాలి. కొందరు అదే చెప్తారు, జరిగిన వెంటనే తప్పును తప్పు అని చెప్పండి, సరిదిద్దుకునే టైం ఇస్తారు, దానికి కావాల్సిన ఎవరి మీద చర్యలు తీసుకుంటారు, అవుతుంది. కానీ ఒక ఓటు, రెండు ఓటు, పదివేలు, రెండు వేలు కాదు, లక్ష కాదు, రెండు లక్షలు కాదు, ఇరవై ఐదు లక్షల ఓట్లు ఉంటే అందరూ నిద్రపోతున్నారా? ప్రజలందరూ నిద్రపోతున్నారా? ఎవరు కంప్లైంట్స్ ఇవ్వలేదు ఆ టైంలో? ఎవరు పోయి ఎలక్షన్ కమిటీకి దృష్టికి తీసుకెళ్లేదా? కోర్టుకి ఎవరు వెళ్ళలేకట? అవకాశాలు ఉన్నాయి కదా. మరి వాళ్ళంతా అప్పుడు యాక్సెప్ట్ చేసి అక్కడున్న అభివృద్ధిని చూసి బీజేపీని మోడీ గారికి మద్దతు ఇస్తే ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, మూడు సార్లు మద్దతు ఇచ్చి గెలిపిస్తే గుజరాత్ తర్వాత అత్యధిక శాతం భారతీయ జనతా పార్టీ మద్దతు ఇచ్చిన రాష్ట్రం హర్యానా రాష్ట్రం. అక్కడ ఆ విధమైన అభివృద్ధిని, ఆ విధమైన మహిళల్ని తీసుకొచ్చిన సంక్షేమాలు కానీ, వ్యవసాయ రంగం కానీ, ఇండస్ట్రీ కానీ ఎక్కడో అడుగడుగు స్థాయితున్నటువంటి హర్యానా రాష్ట్రాన్ని ఈ రోజు దేశంలో గుర్తింపు తీసుకొచ్చిన ఘనత మోడీ గారు. ఒక్క మాట చెప్పాలంటే ఈ కాంగ్రెస్ పార్టీ అవినీతికి, కుంభకోణాలకి కేర్ ఆఫ్ అడ్రస్ అయిపోయి ఆ కుళ్ళు కుతంత్రాలు కూడగట్టుకొని దేశంలో పూర్తిగా దశాబ్ద కాలంగా దాన్ని పక్కన పెట్టేశారు. ప్రజల్లో మర్చిపోయారు అసలు కాంగ్రెస్ పార్టీ ఉందా లేదా అనేది కూడా. అలాంటి పరిస్థితుల్లో ఎగ్జిస్టింగ్ కోసము ఏదో నేను ఉన్నాము, ఇక్కడ దేశంలో కాంగ్రెస్ పార్టీ ఉంది, నేను ఒక రాహుల్ గాంధీని, మా తాత తాతలు ముత్తాతలు అక్కడి నుంచి మేము వాళ్ళంతా దీనికి ఎంతో సేవ చేశారు అని గుర్తింపు కోసం భారతదేశ ప్రతిష్టని అగౌరవపరిచే విధంగా, రాజ్యాంగాన్ని అవమానపరిచే విధంగా, ప్రజాస్వామ్యాన్ని ముఖ్యంగా అంటే ప్రజల నిర్ణయాల్ని హేళన చేసే విధంగా ఇక్కడున్న వ్యవస్థల మీద ఉంది. మనకు తెలుసు, పోలీస్ డిపార్ట్మెంట్ అయినా, న్యాయ వ్యవస్థ అయినా, రెవెన్యూ వాళ్ళైనా వీళ్ళంతా ఒక కష్టపడి చదివి ఆ- ఆ ఉన్నతమైన అధికారాన్ని పొంది ప్రజల కోసం నిరంతరం రాత్రింబగలు కష్టపడుతున్న వ్యవస్థ. సో వాటిని ఈరోజు శంకిస్తూ ఈ విధంగా మాట్లాడడం అనేది చాలా విడ్డూరంగా ఉంది. భారతీయ జనతా పార్టీ, కాంగ్రెస్ పార్టీ నాయకులు, అధినాయకులు, అధినేత అయినటువంటి రాహుల్ గాంధీ తక్షణమే భారతదేశంలో ఉన్న నూట యాభై కోట్ల మంది ప్రజలకి క్షమాపణ చెప్పాలని మేము డిమాండ్ చేస్తున్నాం.